Hi, hello friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చి XUV500 అయితే తీసుకొచ్చానండి. Black colour, okay, UP registration బండి. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి 85,000 అయితే నడిచిందండి. ఓకే, వెహికల్ మాత్రం బాగుంది. ఫ్రంట్ లుక్ కానీ, బ్యాక్ లుక్ కానీ, సైడ్లు కానీ ఎక్కడ టచ్అప్స్ గిచప్స్ ఏం అవసరం అయితే లేదండి. W8 version. టైర్లు అయితే మంచి కండిషన్ టైర్లు అయితే ఉన్నాయి, కొత్త టైర్లు అయితే ఉన్నాయి. ఓకేనా? నడిచింది వచ్చేసి 85,000 కిలోమీటర్లు అయితే ఉంది. అండ్ మనకి ఇంటీరియర్ చూసుకుంటే కనుక, ఇంటీరియర్ పరంగా కానీ అవుట్ సైడ్ కానీ మనకి మంచిగా ఉంది. బండి అయితే చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్, క్లీన్గా ఉందండి. ఓకే, ఒకసారి లోపల కూడా మీకు నేను లోపల కూడా సీట్ కవర్లు అయితే కానీ ఎక్కడ డ్యామేజ్ అవ్వడం అలాంటివి ఏం జరగలేదు. సో మ్యాక్సిమం టు మ్యాక్సిమమ్ బండి అయితే చాలా నీట్గా ఉంది. ఓకే, ప్రజెంట్ అయితే ఎటువంటి వర్క్ అయితే లేదు దీనికి. ఆల్రెడీ బ్యాక్ సైడ్ చూసుకుంటే కనుక మనకి సేఫ్టీ గార్డ్ కూడా తగిలిచ్చున్నారండి. సేఫ్టీ గార్డ్ కూడా తగిలిచ్చున్నారు. ఫ్రంట్ ఎక్కడ కూడా మనకి టచ్ అవ్వడం, తగలడం అలాంటివి నాన్ యాక్సిడెంటల్ గ్యారంటీ అయితే ఉంది బండికి. బండి చూసుకునే దానికైతే ఫ్రెండ్స్, మనకి ఢిల్లీలో అయితే అవైలబిలిటీలో ఉంది. ఒకవేళ మీరు ఢిల్లీ వస్తే బండి చూపిస్తాను. లేదు రాలేని పక్షంలో అయితే నేను ఇక్కడి నుంచి నాకైతే బ్యాంక్ ద్వారా పేమెంట్ చేశారంటే నేను ఇక్కడి నుంచి బండి కంటైనర్ ద్వారా హైదరాబాద్కి అయితే పంపిస్తానండి. ఓకేనా? బ్రాండ్ న్యూ టైర్స్ అయితే వేస్తున్నారు. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబిలిటీలో ఉందండి. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి 2015 W8, ఓకేనా, 6,25,000 అయితే అడుగుతున్నారండి asking price. Little bit negotiable అయితే ఆన్ టేబుల్ అయితే అవుతుంది. 2015 మోడల్ అండి. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పేరు షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేసుకోండి. Thank you so much. ధన్యవాదములు.